నాకు అధ్యాపకుల మీద నాకు చాలా గౌరవం. నాకు దేశానికి ఏదైనా చెయ్యాలని ప్రేరణ కలిగింది ఒక 9thలో 10thలో ఇచ్చిన ఒక టీచర్. సో ఒక్కొక్క టీచర్ చాలా అద్భుతమైన పాఠాలు చెప్తారు. మీరు దేశం తాలూకు దిశానిర్దేశాన్ని మార్చేస్తారు. మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోల్ని. హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు. నా టీచర్స్ నాకు నా హీరోలు.
ఎవరైతే విద్య నేర్పిస్తారో వాళ్ళకి పురస్కారం చేసుకోవటం అది మన గౌరవం. అది ముందుగా ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.